అమెరికా అధ్యక్షుడు ఏది చేసినా సంచలనమే. ఆయన ఎవరిని నియమించినా తొలగించినా కూడా వివాదం రాకుండా మానడం లేదు. తాజాగా ఆయన ఏరి కోరి తెచ్చుకున్న FBI డైరెక్టర్ భారత్ మూలాలున్న కాష్ పటేల్ని తొలగిస్తున్నారన్న వార్త అమెరికా అంతటా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అందుకు కారణం ఆయన పదవిని దుర్వినియోగం చేయడమే అంటూ కూడా అమెరికా మీడియా కోడైకూస్తోంది. పటేల్ను తొలగించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆలోచిస్తున్నారన్న వార్తలపై రాజకీయ దుమారం కూడా రేగుతోంది. అయితే వైట్ హౌస్ ఈ వార్తలను పూర్తిగా ఖండించింది. పటేల్ స్థానంలో ఎఫ్బీఐ సహ డిప్యూటీ డైరెక్టర్ ఆండ్రూ బెయిలీని నియమించే అవకాశం ఉందని ఎంఎస్ now media పేర్కొంది. హై ప్రొఫైల్డ్ దర్యాప్తుల సమయంలో పటేల్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వివరాలు, అలాగే అధికారిక ప్రభుత్వ జెట్ను వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఉపయోగించినట్లు వచ్చిన ఆరోపణలే ఇందుకు కారణమని నివేదించింది. అయితే జరుగుతున్న ప్రచారంపై White House press secretary Karoline Leavitt స్పందించారు. ఈ కథనం పూర్తిగా కల్పితమని పేర్కొన్నారు. పటేల్ ప్రవర్తనపై గత కొన్ని వారాలుగా విమర్శలు పెరుగుతున్నాయి. న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రకారం తన స్నేహితురాలు కంట్రీ మ్యూజిక్ గాయని అలెక్సిస్ విల్కిన్స్కు భద్రత కల్పించేందుకు ఎఫ్బీఐ స్క్వాడ్ టీమును పంపినట్లు ఆరోపణలున్నాయి. అంతేకాదు, వ్యక్తిగత పర్యటన, గోల్ఫ్ ట్రిప్తో సహా వినోద ప్రయాణాల్లో ప్రభుత్వ వాహనాలను వినియోగించినట్లుగా కూడా బయటపడింది. దీనిపై స్పందించిన పటేల్ భద్రత కోసమే తాను సురక్షితమైన కమ్యూనికేషన్ ఉపయోగించానని చెప్పాడు. అంతేకాదు, కొన్ని కీలక దర్యాప్తులు కొనసాగుతున్న తరుణంలో వాటికి సంబంధించిన సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంపైన విమర్శలు వెల్లువెత్తాయి. ఇటీవల ఫాక్స్ news రేడియో ఇంటర్వ్యూలో ట్రంప్ పటేల్పై తనకు చాలా నమ్మకం ఉందని పేర్కొన్నాడు. ఇకపై పటేల్ పదవి కొనసాగుతుందా లేదా, వైట్ హౌస్ వ్యాఖ్యలే ఫైనలా అన్న దానిపై అమెరికా రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ అయితే నడుస్తోంది. చట్టం ప్రకారం ఎఫ్బీఐ డైరెక్టర్లను పదేళ్ల పదవీ కాలానికి నియమిస్తారు. బ్యూరోను రాజకీయాల నుంచి వేరు చేయడానికి సెనెట్ ద్వారా నియమిస్తారు. అధ్యక్షుడు మొదటి పదవీ కాలంలో జాతీయ నిఘా డైరెక్టర్, రక్షణ కార్యదర్శి ఇద్దరికీ సలహా ఇచ్చి ట్రంప్ విధేయుడు పటేల్ గతంలో ఎఫ్బీఐ దాని నిఘా సేకరణ పాత్రను తొలగించాలని, ట్రంప్ ఎజెండాకు మద్దతు ఇవ్వడానికి నిరాకరించే ఏ ఉద్యోగినైనా తొలగిస్తానన్నాడు. జనవరిలో ట్రంప్ తన రెండో టర్మ్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఎఫ్బీఐ న్యాయ విభాగం నుంచి రెండు వందల మందిని తొలగించారు. వారిలో చాలామంది ట్రంప్, ఆయన మిత్రులకు సంబంధించిన క్రిమినల్ కేసులు వాదిస్తున్నారనే వారని తేలింది.